Hi viewers, welcome to Politikos Media. ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉన్నట్లే ఈ రోజు కూడా ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. దాని గురించి చెప్పబోయే ముందు ఇక్కడ ముందుగా ఒక విషయం డిస్కస్ చేద్దాం. మహిళ లేనిదే సమాజం మనుగడ లేదు, మగువ లేనిదే మనుగడ లేదు, మహిళ లేనిదే వ్యవస్థ లేదు, ధీరలేని పోరాటమే లేదు. ప్రస్తుతం మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. కానీ ఒకప్పుడు ఎంతో వివక్ష ఎదుర్కొనేవారు. అందులో భాగంగా వైద్య వృత్తిలోనూ వివక్షకు గురయ్యేవారు. అలా వైద్య వృత్తిలో వివక్షకు గురవుతున్న మహిళల కోసం డాక్టర్ ఎలిజబెత్ బ్లాక్వెల్ ఎన్నో పోరాటాలు చేశారు. తన ప్రసంగాలతో, తన జీవన విధానంతో ఎంతో మంది మహిళలను వైద్య వృత్తిలోకి తీసుకొచ్చారు. అలా మహిళల హక్కుల కొరకు అలుపెరగని పోరాటం చేసిన డాక్టర్ ఎలిజబెత్ బ్లాక్వెల్ పుట్టినరోజు నేడు. ఆమె పుట్టినరోజు పురస్కరించుకొని మన దేశంలో జాతీయ మహిళా వైద్యుల దినోత్సవం జరుపుతారు. జన్మను ప్రసాదించేది భగవంతుడు, పునర్జన్మనిచ్చే వాళ్ళే వైద్యులు. తమ వృత్తినే దైవంగా భావించే మహిళా వైద్యులు అందరికీ politikosmedia తరఫున జాతీయ మహిళా వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు.